సోషల్ మీడియాలో వేధింపులు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. పాన్ వీడియోలు చూస్తూ భార్యను టార్చర్ పెట్టిన ఘటన మరవకముందే విశాఖలో మరో న్యూడ్ సైకో వ్యవహారం బయటపడింది. పాన్ వీడియోలను పూర్తిగా నిషేధించాలని మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
సోషల్ మీడియాలో ఆన్లైన్లో న్యూడ్ వీడియోలను చూస్తూ కొందరు సైకోల్లా మారిపోతున్నారు. తొలుత హాయ్ హలో అంటూ పరిచయం చేసుకుని ఆ తర్వాత అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. విశాఖ జిల్లా పెందుర్తిలో పోర్న్ వీడియోలు చూస్తూ భార్యను టార్చర్ పెట్టి ఆత్మహత్యకు కారణమైన భర్త ఘటన మర్చిపోకముందే విశాఖలో మరో న్యూడ్ సైకో వ్యవహారం వెలుగులోకి వచ్చింది. తాటిచెట్లపాలెంకి చెందిన నవీన్ అనే యువకుడు 2 ఇన్స్టా, ఒక ఫేస్బుక్, మరో 2 ట్విట్టర్ అకౌంట్లను వినియోగిస్తూ పోర్న్ వీడియోలకు అలవాటు పడ్డాడు. యూట్యూబ్లో అడల్ట్ కంటెంట్ ను చూడడం వ్యసనంగా మార్చుకున్నాడు. ఈ సమయంలో స్నేహితుడి ద్వారా ఓ యువతితో పరిచయం ఏర్పడింది. కానీ నవీన్ తీరుతో పక్కన పెట్టే ప్రయత్నం చేసింది ఆ యువతి. యువతిపై కక్ష పెంచుకొని 3 ఫేక్ అకౌంట్లతో వేధించాడు. యువతి అకౌంట్లో నుంచి ఫోటోలను డౌన్లోడ్ చేసి టెలిగ్రామ్ సహకారంతో యువతి ఫోటోలను న్యూడ్ గా మార్ప్ చేయించాడు. ఆ తర్వాత అగాంతకుడిలా న్యూడ్ గా వీడియో కాల్ చేసి మాట్లాడాలని టార్చర్ పెట్టాడు. చెప్పిన మాట వినకపోతే ఫ్రెండ్ లిస్ట్ లో ఉన్న వారందరికీ న్యూడ్ పిక్స్ షేర్ చేస్తానని బెదిరింపులకు దిగాడు నవీన్. దీంతో అకౌంట్లను బ్లాక్ చేసింది. సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించడంతో నిందితుడిని ట్రాక్ చేసి నవీన్ గా గుర్తించి అరెస్టు చేశారు. పోర్న్ వీడియోలను పూర్తిగా నిషేధించాలని మహిళా సంఘాలు కోరుతున్నాయి.
ఏమంటారు, అందరూ కాదు, కొంతమంది మగవాళ్ళు మాత్రమే అహంకారం అవన్నీ ఉంటాయి. వాళ్ళకి అది తగ్గాలి. ఈ పోర్న్ వీడియోస్ కూడా బ్యాన్ చేయాలి. ఖచ్చితంగా పోర్న్ వీడియోస్ ని బ్యాన్ చేయాలి. ఎందుకంటే ఒకప్పుడైతే ఏమీ తెలియదు, ఇప్పుడు చాలా మందికి చాలా తెలుసు. ఈ పోర్న్ వీడియోస్ చూడడం వల్ల వచ్చేదేం లేదు. బ్యాన్ చేస్తే మంచిది అనేది నా ఒపీనియన్.
ఆన్లైన్లో కొత్తగా ఎవరైనా పరిచయమైనా జాగ్రత్తగా ఉండాలని, ఎవరిని గుడ్డిగా నమ్మొద్దని సూచిస్తున్నారు.
ఆన్లైన్ కానీ ఈ లేటెస్ట్గా వస్తున్న ఈ టెక్నాలజీలన్నీ కూడా ఆడపిల్లలు మగపిల్లల యొక్క నాశనానికి ఉపయోగపడుతున్నాయి. ఊహించని విధంగా ఏడిపించడాలు, అసలు భయం వేస్తుంది. అసలు ఒక ఇంట్లో ఒక ఎదిగొచ్చిన కుర్రోడు, ఎదిగొచ్చిన అమ్మాయి ఉంది అంటే వాళ్ళు ఆన్లైన్లో ఏం చేస్తున్నారా అని భయం వేస్తుంది. ముఖ్యంగా ఎవరు ఆన్లైన్లో పరిచయం అయినా వెంటనే గుడ్డుగా నమ్మొద్దు, అసలు ఎవరికి ఫోటోలు పెట్టొద్దు, అసలు పర్సనల్ ఫోటోలు అసలుకే పెట్టొద్దు.